ఆ రోజు రాఘవేంద్ర గారు బాలుగారిని పట్టుకుని తిట్టారు అక్కడ. ఏమయ్యా నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావయ్యా, అక్కడ పాటలన్నీ రికార్డింగ్ అన్ని పాటలన్నీ పక్కన పడి ఉన్నాయి, ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు, నీకెందుకు యాక్టింగ్ ఎందుకు నీకు, వెళ్తాం లేదా.
అందులో పోలీస్ ఆఫీసర్ అదే కదా ఆయన ఆ సినిమాలో?
అవును, ప్రెస్ కాన్ఫరెన్స్ అయింది కృష్ణానగర్లో ఆ రోజు.
పోలీస్ ఆఫీసర్ అనుకుంటారండి వీళ్ళకి.
అంటే ఆయన కోసం అలాగా థియేటర్లు అలా వెయిటింగ్, రోజంతా పాడేవాడు వచ్చి తెల్లవారుజామున 3 గంటలకి ఒకసారి విజయ గార్డెన్స్లో సాంగ్ అలా 3 వరకు వెయిట్ చేశారు.
అలా వెయిట్ చేసేవారండి.
రాజీవ్ నాగేంద్ర గారి మ్యూజిక్ అలా పాడుతూనే ఉన్నాడు. ఎక్కడ పోనీ నేను వెళ్ళి పడుకున్నాడు లేకపోతే ఇంకో చోటకి వెళ్ళిపోవడం లేదు, ఆ థియేటర్ నుంచి ఈ థియేటర్కి అలా తిరుగుతూ తెల్లవారుజామున 3 గంటలకు విజయ గార్డెన్స్కి వస్తే పాడేసి వెళ్ళిపోతున్నప్పుడు రాజన్ నాగేంద్రలో నాగేంద్ర గారు బాలుగారి దగ్గరికి వెళ్ళి ఆయన కారెక్కిపోతుంటే, బాలు నీకు ఈ సినిమా ఇండస్ట్రీ రుణపడి ఉందిరా
బా
అని చెప్పాడు తెల్లవారుజామున 3 గంటలకి. ఆయన అంత ప్రాణం పోసాడు సార్.
నిజంగా సార్, ఎంతమంది మ్యూజిక్ డైరెక్టర్లకి ఆయన లైఫ్ ఇచ్చారు సార్.
ప్రాణం పోసాడు కదా,
ఆయన ఒక మామూలు పాటను కూడా ఆయన వేరే మామూలు ట్యూన్ని వేరే స్థాయికి తీసుకెళ్ళాడు ఆయన.
అవును. మీకు బాలుగారి పాటలు బాగా నచ్చిన పాటే సార్?
బాలు గారి పాటలో నాకు బాగా నచ్చింది, ఆయన కూడా ఈ పాట నాకు నువ్వు పాడితే చాలా ఎందుకు నచ్చుద్దాయి అని 2-3 సార్లు అన్నారండి ఆ సాంగ్.
అన్ని బోల్డ్ ఉన్నాయి. అవునా?
ప్రేమ అనే సినిమా ఉంది మీకు, వెంకటేష్ గారిది, ఇళయరాజా గారి మ్యూజిక్, ప్రియతమా సాంగ్.
అవును అవును,
అది నేను ఆయన ముందు కూడా పాడాను. నేను టీవీలో పాట కూడా చూసి అన్నారు ఆయనే, ఎందుకో రఘు ఈ పాట నీకు భలే అనిపిస్తాయి నీ గొంతులో నాకు అన్నారు ఆయన.
పాడండి ఒకసారి.
ప్రియతమా నా హృదయమా, ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా, ప్రేమకే ప్రతిరూపమా, నా గుండెలో నిండిన గానమా, నన్ను మనిషిగా చేసిన త్యాగమా, ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా.
భలే, ఆ ట్యూనింగే వేరు, చాలా బాగా పాడారు.
సో ఎంత గొప్ప సాంగ్ సార్ అది ఇళయరాజా గారు.
ఆ దానిలో చాలా మైన్యూట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీరు దాన్ని వాటిని బాగా పలికారు.
చాలా ఆయన రెండుసార్లు మెచ్చుకున్నారు సార్ ఆ సాంగ్ విషయంలో. బాగుంటుంది నీ గొంతులో ఆ పాట, ఎందుకు నాకు ఇష్టం అన్నారు ఆయన. ఎంత గొప్ప కాంప్లిమెంట్ సార్ అది ఆ మహానుభావుడు.
అయ్యో బాలుగారు గానగంధర్వుడు
ఆయన ఒక ఏలియన్ సార్, నా దృష్టిలో ఒక ఏలియన్ ఆయన.
ఏలియన్ పాడేసారు వెళ్ళిపోయాడు.
ఏలియన్ అంతే, వేరే గ్రహాంతరవాసి ఆయన. ఏదో పొరపాటున ఇక్కడ పడ్డాడు.
ఘంటసాల గారు, బాలు గారు.
వాళ్ళంతా మా అసలు అది వేరే అండి, అది వేరే
ఘంటసాల గారు ఇంకా ధ్రువతార, ధ్రువతార. బాగుంది.
వాళ్ళు.
అంటే మీరు ఈ సింగింగ్ అన్నదాన్ని ప్రొఫెషన్గా తీసుకోవడం వల్ల మీకు పక్కనే డబ్బింగ్ అన్నది ఉండబట్టి
సర్వైవల్ కొంచెం ఈజీ అయింది సార్ నిజం చెప్పాలంటే.
ఈజీ అయింది.
లేదంటే చాలా చాలా కష్టం. మీరు అన్న ఎదురు కష్టాలు, ఆ కష్టాలన్నీ పడాల్సి వచ్చేది.
సినిమా కష్టాలు అదేలేండి.
ఇంటి దగ్గర నుంచి మాత్రం ఎన్నాళ్ళు తెప్పించుకుంటాం సార్. ఆత్మాభిమానం ఒకటి ఉంటుంది, ఏదో టైంలో దెబ్బతింటుంది.
కెరీర్ స్టార్ట్ అవ్వాలి కదా, పంపిస్తే పంపించవచ్చు.
స్టార్ట్ అవ్వాలి.
మీరు ఒకటే కొడుకా ఏంటి?
ఒకటండి, ఒకటి అడ్వాంటేజ్ ఏంటంటే ఒక రకంగా మళ్ళా అంతే కదా సార్.
అది అక్కడ అది కూడా అడ్వాంటేజ్ అయింది మీకు. ఇంకోటి ఉండుంటే ఏంటి వాడు ఏం చేస్తున్నాడు.
పైగా ఊళ్ళో విలేజ్లో ఎలా ఉంటుంది సార్. ఇప్పుడు వీడు వెళ్ళి హైదరాబాద్లో ఏం పీకుతున్నాడు, వీడు ఏం పని చేస్తున్నాడు, ఏదైనా కాఫీ హోటల్లో కప్పులు కడుగుతున్నాడా, ఇలాంటి ఆలోచనలు వస్తుంటాయి ఇక్కడ వాళ్ళందరికీ.
అవును.
నా అదృష్టం కొద్దీ అప్పుడు ఆ టైంలో ఏదో టీవీ సీరియల్స్లో 2-3 సార్లు అలా అలా కనిపించారండి. అది చాలా వర్క్ సేవ్ చేసింది. ఆహా, వీడు టీవీలో యాక్ట్ చేస్తున్నాడు అనమాట.
అప్పుడు టీవీలో కనిపించడం అంటే హాలీవుడ్ సినిమాల్లో కనిపించినంత.
చాలా గొప్ప విషయం కదా సార్ అది. అదే నాకు అప్పుడే టర్న్ ఏంటంటే సార్, ఒక నిజంగా లైఫ్లో భగవంతుడు ఎలా కూచిమంచి రాధాకృష్ణ గారిని ఇలా అరేంజ్ చేసినట్టే పూరి జగన్నాథ్ అనే వ్యక్తిని కూడా తగిలిచ్చాడు సార్ నాకు.
ఓకే.
ఈ జెమినీలో యాంకర్ అవుతున్న ఆ టైంలో నాకు మనోడు ఒక కేఫ్లో కలిశాడు, చాయ్ తాగుతూ కేఫ్లో యూసఫ్గూడలో కలిసినప్పుడు బాగా చాలా ఎందుకో బాగా ట్యూన్ అయిపోయాడు, బాగా క్లోజ్ అయిపోయాడు. నా రూమ్కి వచ్చేవారు వీళ్ళు, నా రూమ్లో కూర్చునేవారు. నా రూమ్లో నాకు మంచి power house, Philips power house ఉండేది సిస్టమ్, మ్యూజిక్ సిస్టమ్. పాటలు వినడానికి వచ్చేవారు. చిన్న టీవీ ఉండేది, కోటిలో కొనుక్కొచ్చేవారు టీవీ. ఆ టీవీలో ప్రోగ్రామ్ చూడడానికి అలా అలా క్లోజ్ అయ్యి తర్వాత తను కొన్ని సింగిల్ ఎపిసోడ్స్ డైరెక్ట్ చేశాడు ఆ టైంలో. వాటిలో నన్ను హీరోగా పెట్టాడు,
ఓహో,
వాటిలో. తర్వాత అనేవాడు అప్పుడే, నేను డైరెక్టర్ అయితే నీకు డెఫినెట్ సింగర్గా ఛాన్స్ ఇస్తాను రా అనేవాడు. అన్నాడు. ఫస్ట్ ఫిల్మ్కి బద్రికి కొంచెం పెద్ద సినిమా అవడం వల్ల అవకాశం కుదరలేదు. నెక్స్ట్ నేను చెప్పాను సరే ఈ 10 ఏళ్ళు పట్టింది అన్నది. ఆ 10 ఏళ్ళు ఎక్కడ బ్రేక్ అయిందంటే బాచి సినిమాతో నాకు బ్రేక్ అయింది. బాచి సినిమాతో లక్ష్మీ లక్ష్మి సాంగ్ ఫస్ట్ సాంగ్ అదే ప్లేబ్యాక్ సింగర్గా పూరి జగన్నాథ్ తీసుకెళ్ళి, ఆ చక్రి కూడా అదే ఫస్ట్ సినిమా చక్రి.
బాచి. ఓకే. అవును, బాచి చక్రి ఫస్ట్ ఫిల్మ్.
నేను పూరి జగన్నాథ్ ఆఫీస్లో ఉన్నామండి, ఎల్లారెడ్డిగూడలో ఆఫీస్లో ఉన్నప్పుడు సత్యదేవ్, మన సత్యదేవ్ ఆదిత్య సత్యదేవ్ ఎవరైతే ఉన్నాడో అతనే తీసుకొచ్చాడు చక్రిని. ఆ రోజు తీసుకొచ్చి ఇలా చక్రిని అబ్బాయి పాటలు కంపోజ్ చేస్తున్నాడు.
ఓహో,
అప్పటికి ఇంకా మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అనుకోలేదు, రమణ గోగుల గారే కంటిన్యూ చేద్దామని ఏదో ఒక ప్లాన్లో ఉన్నాడు అప్పుడు ఆ సినిమాకి.
అవును, మరి బద్రి పెద్ద హిట్ కదా.
బద్రి పెద్ద హిట్ కదా సార్. ఈలోపు చక్రి వచ్చి ఆ రోజు మనోడు ఇలా దరువు కొడుతూ పాడేవాడు చక్రి. భలే అసలు ఎంత బాగా కొడతాడంటే దరువు చక్రి.
అవును, నాకు తెలుసు నాకు.
ఆ కొట్ట ఎవడైనా సరే పడిపోతారు అనమాట అవతల వాళ్ళు ఇక పాటకి.
అవును
పాడి ఫస్ట్ సాంగ్ మనోడు పాడింది కూడా అదే లక్ష్మీ లక్ష్మి పాటే.
అవునా,
ఆ పాట విని చక్రికి నీకు నువ్వే చేస్తున్నావు సినిమారా అన్నాడు. అంతే అయిపోయింది. 5 పాటలు దన దన కంపోజ్ చేస్తాడు. అరే చక్రి నాకు ఒకటే ఆబ్లిగేషన్, వీడితో పాట పాడించాలి అన్నాడు. అంటే అయ్యో అన్నయ్య పాడిస్తానండి అన్నాడు.
ఏం పాట అంటే వేరే పాట చెప్పాడు చక్రి. ఆ సాంగ్ పాడించమంటే నేను అన్నాను, నాకు లక్ష్మి లక్ష్మి కావాలి, ఆ పాట బాగుంది మా సాంగ్ అన్నప్పుడు.
మాస్ సాంగ్ అది.
అప్పుడు వరకు నేను ఎస్పీబీ సార్ ఆయన గురుగారి పాటలే పాడుతూ వచ్చాను కదండి, ఆ కల్చర్ ఉండిపోయింది గొంతులో. అప్పుడు ట్యూన్ని చెప్పి అన్న ఒకసారి పాడి పాట ఒకసారి పాడు అన్నాడు వాడు. అంటే నేను లక్ష్మి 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 ఇటు రావే వెంకట లక్ష్మి వచ్చాక వెచ్చగ లక్ష్మి ఇక శరణం గచ్చామి అని ఒక నేను రెగ్యులర్గా పాడుతున్న స్టైల్లోనే పాడినిపించా. వద్దన్నా నువ్వు బాలు గారిని ఇమిటేట్ చేసి పాడుతున్నావు, ఇమిటేట్ చేస్తే నీకు పెద్దగా వచ్చేదే ఉండదు అని చెప్పి చక్రి ఒక అప్పుడప్పుడే ఆ ట్రెండ్ వస్తుంది సార్ కొత్తగా, రెహమాన్ గారు తీసుకొచ్చాడు హస్కీ ఫీల్తో పాడమాట, ఆ స్టైల్లో పాడు అని చెప్తే అప్పుడు లక్ష్మి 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 ఆ స్టైల్లో పాడారనమాట అండి.
Yes yes
అది అనుకోకుండా సౌండింగ్ ఎదిరిపోయింది, కొత్తగా పాడేసాడు వీడు ఎవడో అని చెప్పి కొత్తగా పాడబెట్టరారా నేను తలగొట్టుకునే అలా. కానీ అది విని చిరంజీవి సార్, మా మెగాస్టార్ చిరంజీవి గారు మృగరాజులో నాకు హంగామా హంగామా సాంగ్ పాడించారండి.
yes yes.
అప్పుడు
చిరంజీవి
చిరంజీవి అప్పటికి కొంచెం ఈ యాంకరింగ్ ఏం చేస్తున్నాను కాబట్టి కొంచెం పరిచయం అయిందనమాట అండి. ఎవరు మన ఎది శ్రీరామ్ తీసుకెళ్ళి పరిచయం చేశాడు. అప్పుడు నేను ఆ రోజు సార్ డబ్బింగ్ బయటకు వస్తున్నారు చిరంజీవి గారు మృగరాజ్ సినిమాకి వస్తుంటే నేను వెళ్ళి అన్నయ్య అంటే ఏంటి అన్నారు, ఈ సినిమాలో పాడానండి బాచీలో, ఒకసారి వినరా అండి అని చెప్పి క్యాసెట్ వెళ్ళి ఇచ్చాను. సేరా కారు ఉండేది అని గుర్తుందా మీకు? ఎల్లో కారు, రెండు రెక్కల కారు, ఆయన ఒక్కరికే ఉండేది ఆ టైంలో.
అవును అవును, రెండు రెక్కలు అవును, అది మెడ్రాస్లో మొట్టమొదటి.
ఆ కారులో ఓకే వింటానని చెప్పి ఇలా స్టైల్ తోసారు, దాన్ని తోసి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయారు. అక్కడ ఆ గేట్ దాటకుండా నా వాయిస్ లక్ష్మీ లక్ష్మీ నాకు వినిపించింది. హాఫ్ అన్ అవర్లో సార్ ఫోన్ వచ్చిందండి. రాజా రవీంద్ర ఫోన్ చేసి ఒకసారి అన్నయ్య మాడతారంటే అంటారు అని చెప్పి ఫోన్ ఇచ్చారు. ఇస్తే ఆయన ఏం పాడారు ఆ పాట, అసలు మామూలుగా పాడలేదు, ఇంత నీకు ఈ యాంగిల్ ఉందంటే తెలియదు నాకు అని అనేటప్పటికి ఇక్కడ ఉబ్బి తబ్బి అయిపోయి శివతాండవం, మనసు శివతాండవం చేస్తూ కట్ చేస్తే 1 వీక్ తర్వాత మోహన్ గారు ఫోన్ చేసి ఇలా మృగరాజులో ఒక పాటకి వాయిస్ టెస్ట్ చేయమన్నారండి హీరో గారు మిమ్మల్ని, మన ప్రతాప్ స్టూడియోకి, ప్రతాప్ కదండి శబ్దలయ రమ్మంటే గబగబ పరిగెత్తుకు వెళ్ళాను సార్.
ఇంకా కానీ మెగాస్టార్ శబ్దలే.
వాయిస్ టెస్ట్ చేశారండి. అప్పటికే ఆ సాంగ్ వేరే సింగర్ ఎవరో పాడాలి, కేకే గారు ఎవరో పాడాల్సింది, ఆయన దొరకలేదని చెప్పి అందరు వాయిస్లు రికార్డ్ చేస్తున్నారు వరుసగా. ఆ పాట చాలా మంది చక్రీతో కూడా ట్రాక్ పాడించారు, ఆర్పి గారితో ట్రాక్ పాడి చాలా మంది పాడించారట ఆ రోజు.
ఓకే.
మొత్తం 10-15 వాయిస్లు ఉన్నాయి అక్కడ. నాది కూడా ఎక్కించారన్నమాట. ఎక్కించిన తర్వాత మర్నాడు వీళ్ళందరూ కూర్చొని ఒక్కొక్క వాయిస్ ఒక్కొక్క వాయిస్ అన్ని వాయిస్లు విని వింటే అందరూ ఒక వాయిస్ దగ్గర లాక్ అయ్యారు నా వాయిస్ దగ్గర.
మీ వాయిస్
అలాగా ఆ సినిమాలో పాడే అవకాశం వచ్చింది నాకు. రెండో సినిమాకే, ఆయన చిరంజీవి గారికి పాడే అవకాశం అదృష్టం చేస్తారు.
రెండో చిరంజీవి గారికి పాడడం
ఆయన చాలండి, అదే ఒకసారి మనం ఆయనతో వర్క్ చేస్తుంటే అమ్మాయి చేసేసాం ఏదైనా అంతే కదా సార్. ఇప్పుడు హిమాలయాలు ఒకసారి ఎక్కేస్తే ఒకసారి ఎక్కినా ఒకటి, 100 సార్లు ఎక్కినా ఒకటి నా దృష్టిలో, అదే అనుకుంటాను నేను.
కరెక్ట్ కరెక్ట్ అండి.
ఎవరికైనా అదే ఉంటుంది కదా సార్. ఇప్పుడు చాలా మంది ఇప్పుడు వచ్చే డైరెక్టర్స్ కూడా వాళ్ళకి ఒక ఉంటుంది మెగాస్టార్.
అదే ఇప్పుడు ఇంత పెద్ద హిట్ అయ్యి ఆల్ ఇండియా లెవెల్లో అంత పెద్ద డైరెక్టర్ అయినా సందీప్ రెడ్డి వంగ కూడా చిరంజీవి గారు నా అల్టిమేట్ ఎయిమ్ అని చెప్తుంటే ఇప్పుడు ఎవరు కూడా ఆయన్ని దాటి ఎవరు సినిమాని ఆలోచించలేరు. మీరు గమనించండి.
ఎగ్జాక్ట్లీ సార్, ఇన్స్పిరేషన్ కదా సార్ ఒక జనరేషన్ జనరేషన్ కానీ చాలా.
ఇప్పుడు మళ్ళీ
మొన్న ఈ సినిమాతో మళ్ళీ ఆయన మళ్ళీ ఇప్పుడు పిల్లలకి
మళ్ళీ అందరికి గుండు
తెలుసుకోవాలి వీళ్ళందరూ
ట్రోలింగ్లు గట్రా చేయడానికి ట్రై చేశారు. బట్ ఆ రిజల్ట్ మొత్తం టోటల్ గా మొహం బద్దలు కొట్టేసింది అందరికి.
ఇంకా చెప్పాం కదా సార్, వీళ్ళందరూ మహానుభావులు అంతే, వాళ్ళంతా కారణం జన్మలు వీళ్ళందరూ అంతే అంతే.
అదే కారణ జన్మలు, కారణ జన్మలు. చూసారా మీరు శంకర ప్రసాద్ గారు?
అయ్యో మనం ముందు రోజు ఇక్కడ మల్లికార్జునలో చూసాం సార్. ముందు రోజు నైట్ 12వ తారీఖు రిలీజ్ అయింది సినిమా, 11 నైట్ వేశారు.
మాస్ థియేటర్ అవును, మల్లికార్జున
ఒక్క మొక్కను పడితే ఒట్టు. మళ్ళా 2 రోజులు ఆగి మళ్ళీ చూసారు, వెళ్ళి మల్టీప్లెక్స్కి వెళ్ళి ప్రశాంతంగా అమ్మాయ అని చూసా.
మీరు అక్కడ మల్లికార్జున అంటారు, ఇక్కడ మేము త్రిబుల్ ఏలో చూస్తే కూడా ఒక్క మాట అర్థం కాలేదు. ఆ సౌండ్, పాట సౌండ్ తప్పితే ఆ హుక్ స్టెప్ తర్వాత అయితే ఒక 10 నిమిషాలు బీభత్సం థియేటర్లో.
అవును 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 అవును. అమ్మో! ఆ ఫస్ట్ ఫైట్ కానీ అసలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది సార్ అది.
ఫస్ట్ ఫైట్
వాడి మధ్యలో యుఎస్ నుంచి మా ఫ్రెండ్ ఒక అతను ఫణి అని చెప్పి తను ఫోన్ చేస్తున్నాడు. తను బీభత్సమైన చిరంజీవి గారు హార్డ్ కోర్ ఫ్యాన్ అనమాట. వాళ్ళు షో ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఫోన్ చేస్తాడు, బాబా ఎలా ఉంది, ఓ ఎంట్రీ ఎలా ఉంది, పాట ఎలా ఉంది, ఈ ఫైట్ ఎలా ఉంది? నేను అన్ని స్క్రీన్ షాట్లు తీసి కొట్టి పంపిస్తా ఉన్నాను, ఫోటోలు తీసి.
<laughs> తీయకూడదు కదా.
వీడియో తీయకూడదు కదా సార్ మనం, జస్ట్ ఫొటోస్ తీసి పంపిస్తున్నా. వాడు అక్కడి నుంచి చంపుతాడు, ఏంటి ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, ఏంటి నాకు ఆగట్లేదు సినిమా, ఒరే బాబు ఉండరా బాబు నువ్వు.
అంటే థియేటర్స్కి కానీ ఆడియన్స్లో కానీ మళ్ళీ ఒక కొత్త ఊపు వచ్చిందండి.
చాలా రోజుల తర్వాత వచ్చింది మళ్ళీ
హిట్లు అందరికీ వస్తాయి కానీ
తీసుకెళ్ళిపోయాడు అందరినీ, వెనక్కి తీసుకెళ్ళిపోయాడు మళ్ళీ కాలేజ్ డేస్ తీసుకెళ్ళిపోయాడు అందరినీ తీసుకెళ్ళిపోయాడు.
కాలేజ్ డే తీసుకెళ్ళిపోయారు, మరి ఇంక తిరగలేదు అన్నట్టుగా.
అబ్బా ఏంటి సార్ అసలు చెప్పాక అదే వాళ్ళు కారణజన్ములు అండి అంతే, అర్థం కారు మనకి అంతే, మహానుభావులు వాళ్ళంతా.
కరెక్ట్. తర్వాత చిరంజీవి గారు పాడిన తర్వాత అయినా మీకు రైజ్ రావాలి కదండి గాయకుడుగా.
వరుసగా నేను పూరి గారి సినిమాలన్నీ ఆల్మోస్ట్ అన్ని సినిమాలు, ఈడియట్, అమ్మా నాన్న తమిళ అమ్మాయి, ఆ తర్వాత శివమణి, నేను వరుసగా పర్లేదండి, దగ్గర దగ్గర మొన్న కౌంట్ చూసి అన్ని లెక్కలైతే 18 పాటల దాకా తేలాయి మొత్తం.
ఓకే,
కాకపోతే ఏంటంటే సార్, ఈ సోషల్ మీడియా ఇప్పుడున్నంత పవర్ఫుల్గా అప్పుడు లేదు. ఇప్పుడు బాలు గారు కూడా 45,000 ఎన్ని వేలు సార్ పాటలు, అందులో మనకి అన్ని తెలియదు కదా సార్.
45
అది
అన్నీ తెలియదు.
మ్యాక్స్ మనకు తెలిసింది తమిళ్, తెలుగు.
ఎగ్జాక్ట్లీ.
అంటే మేము అక్కడ ఉన్నాం కాబట్టి తమిళ్ తెలుసు, ఇక్కడ తెలియదు కదా.
అవును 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 తెలుస్తాయి. అవునండి, అవును అవును.
తెలుగు, తమిళ్, హిందీ.
చాలా పాటలు కూడా అవి ఎన్ని పాడుంటారు ఆయన, బయట లాంగ్వేజ్లు పాడారు, అక్కడెక్కడికి వెళ్ళైనా ఒరిస్సాలోను బెంగాలీలోను అన్ని.
ఆయన మలయాళం ఎన్ని పాటలు, కన్నడంలో పాడారు, బయట లాంగ్వేజెస్ పాడారు. అంటే తుళు వాటిలో కూడా పాడేసాడు ఆయన.
సో అవును అవును సార్. వీటన్నిటిలో భోజ్పురి మొత్తం 14 భాషలేనో, 16 భాషలు.
భోజ్పురి, 16 భాషలు. ఆయన పాడని లాంగ్వేజ్ లేదండి.
మాటల్లోనేమో పివి నరసింహారావు గారు, ఇది ఆయన మాట్లాడడంలో భాషలు నేర్చుకుని పాడడంలో ఈయన.
అవును అవును, పాడడం లేదు. కరెక్ట్ కరెక్ట్ అండి. అదే దాని నుంచి మీకు సరి అయిన ఫోకస్, ఒక మెయిన్ సింగర్గా ఒక రేంజ్ వచ్చి బాలుగారిలా రావాలి మీకు. యాక్చువల్గా మాట్లాడాలంటే యాక్చువల్గా మళ్ళీ మంచి పాటలు మీవన్నీ, మీరు పాడినవన్నీ.
పాడినవన్నీ మంచి సాంగ్స్ ఇస్తారు, అన్ని సూపర్ హిట్ అయ్యాయి పాటలు, అన్ని సూపర్ హిట్ అయ్యండి. దేశముద్రలో పాటలు కూడా చాలా. నాకు ఇప్పటికీ బాధ కలిగించే విషయం ఏంటంటే రిపీట్ అవ్వాలా మళ్ళా నేను చాలా చోట్ల
That's what I'm saying, that's what I'm.
రిపీట్ అవ్వలేదు. ఎందుకు అవ్వలేదు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. సినిమా హిట్ అయినా పాట హిట్ అయినా జనరల్గా మళ్ళీ ఇవ్వాలి కదా వాళ్ళు. పోనీ వాళ్ళతో తగులు ఉన్నట్టు తగులు, నాకు తగులే ఉంటుంది సరే, వెళ్తాను స్టూడియోకి వెళ్తాం, పాట పాడేసి వెళ్ళిపోతాం అంతే. పోనీ ఇప్పటిలాగా సోషల్ మీడియా ఉంది, దాన్ని మనం ఏదో రీల్స్ చేసో ఏదో అపహాస్యం చేసామా లేకపోతే ఏదైనా మాట్లాడామా అని అనుకోవచ్చు. అవి కూడా లేవు.
అవును,
మీ పక్కన మాట ఎవరికి కూడా తెలిసేది కాదు. అది ఏంటనేది నాకు ఒక పజిల్ అండి ఇప్పటికి. అంతే, రిపీట్ ఎందుకు కాలేదు.
అంటే మీ పిఆర్లో ప్రాబ్లమ్మా?
అడుగుతాను సార్, నేను వెళ్తాను జనరల్గా. ఇప్పుడు ఇదేం సినిమా బంపర్ ఆఫర్ అయిన తర్వాత ఎందుకే రమణమ్మ సాంగ్ చాలా పెద్ద హిట్ అయిందండి. అయిన తర్వాత సడన్గా ఓ రోజు రాజమౌళి సార్ కాంపౌండ్ నుంచి ఫోన్ వచ్చింది నాకు. మన భాష ఫోన్ చేశాడు, మా మేనేజర్ చేసి, రఘు గారు ఎక్కడున్నారు సార్ అన్న.
అదే కేర్వాన్ మేనేజర్ భాష.
భాష గారు అంటే ఇక్కడే ఉన్నాను సార్ అంటే, అర్జెంటుగా బయలుదేరి ప్రసాద్ ల్యాబ్ రండి సార్ అన్నారు. అంటే గబగబా పరిగెత్తుకు వెళ్ళాను. వెళ్తే కీరవాణి సార్ ఉన్నారు అక్కడ, రాజమౌళి సార్ ఉన్నారు. మర్యాద రామన్న రికార్డింగ్ అండి.
ఓకే,
అయితే వెళ్ళగానే ఫస్ట్ వల్లి మేడం కల్పించారు అక్కడ. అమ్మ పాట ఎంత బాగా పాడావు అమ్మ, పాట చాలా బాగా పాడావు అన్నారు ఆవిడ. Thank you అమ్మా అన్నానండి. తర్వాత కీరవాణి సారు, రాజమౌళి సార్ అన్నారు, ఇందులో రఘు గారు ఒక చిన్న యాటిట్యూడ్ ఉంటుంది సాంగ్ బాగుంటుంది, అది మీతో పాడిద్దాం అనుకుంటున్నాం అన్నారు. అన్నది గురుగారికి కాళ్ళకి నమస్కారం పెట్టి, ఆయన చాలా బాగా నేర్పిస్తారండి కీరవాణి సారు. పాట నేర్పించడం అంటే ఒక ఇలా అరటిపండు ఒలిచిపెట్టినట్టు, ఎంత ఒక అద్భుతమైన గురువు ఆయన, అద్భుతమైన గురువు.
మోస్ట్ సైంటిఫిక్గా ఉంటుంది. అవును, కరెక్ట్.
రాయి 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 సలోని జామురాతిరేళ్ల సందు చూసి జంపు జిల్లాని, ఇది సాంగ్ కరెక్ట్గా నేర్పించారండి. 15 నిమిషాలు 20 నిమిషాలు నేర్పించారు. 20 నిమిషాల్లో పాడేశాను పాట. 20 నిమిషాల్లో అయిపోయింది సాంగ్.
గ్రేట్.
అయిపోయింది పాట, super duper hit, cinema super hit.
అవును,
మళ్ళీ పిల్లలు ఎప్పుడు సార్ సార్ మళ్ళీ పిల్లలే సార్ అంటే పాడుతారు అనిపిస్తారట. ఇట్లాంటివి ఇవి నాకు ఒక బాధగా ఉంటుంది, ఒక పక్క నవ్వు వస్తుంది.
దాన్ని నిర్వచించలేరు.
అదే ఎప్పుడు కనిపించి ఇప్పటికి అడుగుతూనే ఉంటారు, కీరవాణి సార్ ఎక్కడ కనిపించా అడుగుతా ఉంటాడు.
అదే నేను ఇప్పుడు మీరు 1500 పాటలు పాడి, చిరంజీవి గారికి పాడి, ఈడియట్ లాంటి సినిమాకి మ్యూజిక్ కూడా చేసి ఇంత చేశారు కదా, మీకు ఒక ఇండిపెండెంట్ స్టేటస్ హైదరాబాద్ బాలసుబ్రహ్మణ్యం అన్నట్టుగా మీరు తయారైపోవలసినంత సరుకు ఉంది మీ దగ్గర, అలా అంత ఉంది.
సార్
కానీ that did not happen.
అదే ప్రాప్తం సార్. అదే నేను ఫైనల్గా డిసైడ్ అయింది అదే, ఓహో డెస్టినీ మనకి ఈ భూమి మీద ఇంత రాసి పెట్టి ఉన్నట్టు ఉంది. ఓకే, అలాగని గివ్ అప్ లేదండి. ఈ స్టిల్ ఈ రోజుకి నా ప్రయత్నం చేస్తూనే ఉంటాను సార్. అది సార్?
పాడుతున్నారా ఇప్పుడు కూడా?
అయ్యో ఆల్మోస్ట్ ఈ మధ్య కూడా మొన్న సాంగ్ నక్లీస్ గోల్స్ పలాస సినిమాలో, అది ఆల్మోస్ట్ నాకు తెలిసి డిజిటల్లోనే 1 బిలియన్ దాటింది సార్.
అవును,
1 బిలియన్, అది అంత పెద్ద హిట్ అండ్ సాంగ్. అది నేను పాడిందే.
ఇప్పుడు మరి ఇది మరీ చోద్యం. ఇప్పుడంటే సోషల్ మీడియా వచ్చి అందులో 1 బిలియన్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ ఎంతసేపు కూర్చుని ఇంటర్వ్యూ ఇవ్వడం ఏంటి? అంటే మీరు అంత బిజీ అయినా నాకు ఇస్తారు ఇంటర్వ్యూ, అది వేరే విషయం సార్. అంటే మాట వరుసకి చెప్తున్నా, ఏంటి వాట్ మీకు కనిపించిన మెకానిజంలో ప్రాబ్లం ఎక్కడ జరుగుతుంది?
అదే అర్థం కాదు సార్. నేను మళ్ళీ అందరిని అడుగుతాను సార్. నేను ఇప్పటికి చిన్న చిన్న మ్యూజిక్ డైరెక్టర్, ఇందాక మీరు పొద్దున్న చూసారు మన సినిమా అబ్బాయి, తను కూడా అడిగా, తమ్ముడు మంచి పాట పాడుతుంది మ్యూజిక్లో అని చెప్పి, అయ్యో అన్న భలేవరే అని అన్నాడు. అది తను అంటే పిలుస్తాడో లేదో అది వేరే విషయం, తర్వాత వేరే విషయం. ఆ అబ్బాయి అడుగుతాడు, అదే తప్పేం సార్. ఇప్పుడు అది అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు
100%. కానీ పూరి గారు కొంచెం పక్కకి వెళ్ళిన తర్వాత
అది కూడా పూరి గారు అంటే కొంచెం కొంతవరకు బాగా లాక్కొచ్చేవాడు నన్ను. యాక్చువల్గా మ్యూజిక్ డైరెక్టర్ కూడా చేసింది కూడా తనే కదా సార్. బంపర్ ఆఫర్ సినిమా ఇచ్చాడు, దేవుడు చేసినట్టు రవితేజ సినిమా ఇచ్చాడు, అవి కూడా మ్యూజికల్ హిట్ అది సినిమా. ఓకే, తనుంటే కొంచెం సపోర్టివ్గా ఉండేది. తను ఇంకా బాంబే వెళ్ళిపోవడం కొంచెం ఇంకా అవుట్ ఆఫ్ the box అయిపోయింది నాకు టోటల్గా, అవుట్ ఆఫ్ the box అయిపోయింది. ఎందుకంటే తనొక్కడే ఇవ్వాలంటే ఇవ్వగలుగుతాడు అంతే, అంతే.
ఓన్ చేసుకున్నాడు
అదిని చేరా అంటాడు చాలా సింపుల్గా ఒకటే మాట, చేస్తావా వెళ్ళి ఈ సినిమాకి మ్యూజిక్ చేస్తావా చేసే, అంత ఈజీగా చెప్పగలుగుతాడు సార్. చాలా మంది ఆలోచిస్తారు, అది డిస్కస్ చేయాలంటారు, వాళ్ళతో మాట్లాడాలి, మళ్ళా పట్టుకుంటారు, మళ్ళీ హీరో ఏమంటాడు అని ఆలోచిస్తారు, ప్రొడ్యూసర్ ఏమంటాడు అని ఆలోచిస్తారు. కానీ ఏమీ ఆలోచించకుండా అవకాశాలు ఇచ్చేది అతను ఒకటే నాకు తెలిసి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.